ప్లస్ గవర్నమెంట్ ద్వారా మనం వడ్లు వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ వడ్లకు సంబంధించి బియ్యంగా మార్చి మనకి బియ్యం ఇవ్వాలి. బియ్యం ఇచ్చే కార్యక్రమంలో వీళ్ళు బియ్యం ఇవ్వట్లేరు. ఎందుకు ఇవ్వట్లేరు అని మేము మిల్లు తనిఖీ చేస్తే వీళ్ళ దగ్గర ప్యాడీ లేదు. ఈ వర్నికి సంబంధించి నాలుగు రైస్ మిల్లు ఇవాళ తనిఖీ చేయడం జరిగింది. దాంట్లో ఎంఎస్ఆర్ అగ్రో ఇండస్ట్రీస్ ఒకటి వచ్చి ఆయన మనకి ఐదు కోట్ల ఐదు లక్షల బకాయి పడ్డాడు. రాయల్ ట్రేడింగ్ కంపెనీ హుమ్నాపూర్ వర్ని ఆయన వచ్చి ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షలు మనకి బకాయి చూపిస్తుంది. అట్లే విధంగా గంగా రైస్ మిల్లు ఎస్ఎన్పురం వర్ని కూడా ఆయన ఒక ఎనిమిది కోట్ల తొమ్మిది లక్షల రూపాయలు గవర్నమెంట్కి బాకీ పడ్డాడు. సో ఇంకొక మిల్లు వచ్చి ఎస్ఏఆర్ ట్రేడర్స్ వర్ని, అది వచ్చి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్కి గవర్నమెంట్ ప్యాడీ తీసుకొని వాటికి బియ్యం పెట్టకుండా ఆ వడ్లని వాళ్ళ సొంత అవసరానికి వాడుకోవడం జరిగింది. సో వీటన్నిటి మీద మేము ఇవాళ ఇవన్నీ పిఎస్లో ఎస్ఐ గారి సమక్షంలో క్రిమినల్ కేసు బుక్ చేయడం జరిగింది. దీని తర్వాత మేము చట్ట ప్రకారంగా కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారి ద్వారా ఆర్ఆర్ యాక్ట్ ఇంపోజ్ చేసి, రెవెన్యూ రికవరీ ఇంపోజ్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాపర్టీస్ ఉంటే అవన్నీ సీజ్ చేయడం కూడా జరుగుతుంది.